Pushpa two మూవీలో అల్లు అర్జున్ ఈ గెటప్ని చూసే ఉంటారు. అసలు ఎందుకు అల్లు అర్జున్ ఈ గెటప్ని వేశాడు? ఈ గెటప్ వెనుక ఉన్న కథ ఏంటి? ఈ వీడియోలో ఈ గెటప్ వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా చూడండి. Pushpa two మూవీలో అల్లు అర్జున్ ఈ వేషాన్ని వేస్తాడు కదా, ఈ వేషం వెనుక ఒక గంగమ్మ జాతర ఉంది. ఇది ప్రతి సంవత్సరం మే మొదటి వారం లేదా రెండవ వారం జరిగే ఒక జానపద పండుగ. ఈ జాతర తిరుపతిలో జరుగుతుంది. ఈ గంగమ్మ జాతర జరపడానికి ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏమిటంటే, తిరుపతిని పాలెగాళ్ళు పాలించే సమయంలో ఒక పాలెగాడు తన రాజ్యంలో అందమైన స్త్రీలని అత్యాచారం చేసేవాడు. కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలని పిటిషన్స్ పెట్టేవాడు. దాంతో ఎలాగైనా ఈ పాలెగాడిని అంతమందించాలని మహిళలను కాపాడేందుకు గంగమ్మ తిరుపతిలోని రెండు కిలోమీటర్ల దూరంలో అవిలాల గ్రామంలో కైకాల కులంలో జన్మించిందని భక్తుల యొక్క నమ్మకం. యుక్త వయసు వచ్చిన గంగమ్మపై కూడా పాలెగాడు కన్నువేశాడు. దాంతో ఆమెపై అత్యాచారం ప్రయత్నించటంతో గంగమ్మ ఒక్కసారిగా ఉగ్రరూపం చూపి ఆమె తనను అంతం చేయడానికి అవతరించిన ఒక శక్తి అని ఆ పాలెగాడికి అర్థమైంది. ఆ పాలెగాడు పరుగులు తీసి ఒక దగ్గర జాక్కున్నాడు. కానీ గంగమ్మ పాలెగాడిని వెతుక్కుంటూ రకరకాల వేషాలు ధరించి మూడు రోజులు గాలించింది. అందులో మొదటి రోజు బైరాగి వేషం, రెండవ రోజు బండ వేషం అండ్ మూడవ రోజు తోటి వేషాలు వేసింది. మూడు వేషాలు వేసిన పాలెగాడు కనిపించకపోవటంతో గంగమ్మ నాలుగవ రోజు దొర వేషం వేస్తుంది. తన ప్రభు అయిన దొర వచ్చాడని పాలెగాడు బయటికి వచ్చాడట. వెంటనే ఆ పాలెగాడిని చంపి గంగమ్మ దుష్ట శిక్షణ వేసింది అని భక్తులు చెప్తూ ఉంటారు. గంగమ్మ ఆ రోజు వేసిన దుష్ట శిక్షణకు గుర్తుగా ఈ రోజు తిరుపతి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఈ జాతరని జరుపుకుంటూ ఉంటారు. గంగమ్మ తనల్ని కాపాడాలి అని మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. జాతరలో మొదటి రోజు వేసే బైరాగి వేషం కామాన్ని జయించడానికి గుర్తుగా, రెండవ రోజు వేసే బండ వేషం కష్ట నష్టాలకు వెనుకడు వేయకుండా ఒక బండలా ఉండాలి అనే ఒక సత్యాన్ని చాటుతుంది. ఇక మూడవ రోజు చిన్నపిల్లలు వేసే తోటి వేషం ఉంటుంది. సో ఈ వేషం ఆడవాళ్ళను రక్షించేందుకు గంగమ్మ తల్లి వేసిన ఒక వేషం. సో pushpa two మూవీలో అల్లు అర్జున్ వేసిన వేషం వెనుక ఇదే స్టోరీ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి పుష్ప మూవీ చూసినట్టయితే మూవీ ఎలా ఉందో కామెంట్ చేయండి.